Hi friends, one nation one election, సింపుల్గా తెలుగులో jamili ennikalu అని చెప్పి పిలుస్తున్నాం. అంటే ఒకే దేశం ఒకే ఎన్నికలు అన్న కాన్సెప్ట్తో నరేంద్ర మోదీ గారు గత పది సంవత్సరాల నుంచి చాలా సందర్భాలలో మధ్య మధ్యలో చెప్తూ వస్తున్నారు. ఒక చర్చకు తెరలేపారు. మనం కూడా చాలా సందర్భాలలో జమిలి ఎన్నికలకు సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో పెట్టుకున్నాం. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ జమిలి ఎన్నికలకు సంబంధించి ఒక కొలిక్కి తీసుకొస్తున్నట్టుగా కనిపిస్తోంది. అత్యంత విప్లవాత్మకమైన ముందడుగు కేంద్ర ప్రభుత్వం వేసింది. పార్లమెంటు నుంచి పంచాయతీ వరకు మొత్తం భారతదేశమంతటా ఒకేసారి ఎన్నికలను నిర్వహించాలి అన్నది కాన్సెప్ట్. అయితే అంతకుముందే అండి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి అధ్యక్షతన వివిధ పార్టీలకు సంబంధించిన ఎక్స్పర్ట్స్తోనూ అలాగే రాజ్యాంగాన్ని బాగా అధ్యయనం చేసినటువంటి అనుభవజ్ఞులతోనూ భారతదేశమంతటా ఒకేసారి ఎలక్షన్స్ పెట్టగలమా లేదా, పెడితే వచ్చే సమస్యలేమిటి, పెట్టకపోతే ఇప్పుడు ఎలా ఉంది, మొత్తం దేశమంతటా ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వల్ల ఏమైనా లాభాలున్నాయా, దేశానికి ఏమైనా లాభాలున్నాయా, ఆర్థిక పరంగా లాభాలున్నాయా, లేదు అభివృద్ధి పరంగా లాభాలున్నాయా, పోనీ నష్టాలున్నాయా తేల్చండి అని చెప్పి నరేంద్ర మోదీ గారు కమిటీకి అప్పగించారండి. సో మాజీ రాష్ట్రపతి రాజ్యాంగ నిపుణులు అయినటువంటి రామ్నాథ్ కోవింద్ గారి అధ్యక్షతన కమిటీ ఇన్ని సంవత్సరాల నుంచి మేధో మథనం చేస్తూ వస్తోంది. ప్రస్తుతం ఆ నివేదికను నరేంద్ర మోదీ గారు అలాగే ఇతర మంత్రులు లోతుగా అధ్యయనం చేశారు, ఆమోదముద్ర వేశారు. నరేంద్ర మోదీ గారి అధ్యక్షతన నిన్న జరిగినటువంటి కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఏకగ్రీవంగా కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. సో జమిలి ఎన్నికలకు సంబంధించిన మొట్టమొదటి అడుగు పడింది అన్నట్టు. ఆ తర్వాత కేంద్ర సమాచార ప్రసార శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ విషయాన్ని చెప్పారు. మొట్టమొదటి దశలో పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలను అవి పూర్తయిన వంద రోజుల్లో రెండో దశలో స్థానిక సంస్థల ఎన్నికలను మొత్తం భారతదేశమంతటా నిర్వహించాలి అని చెప్పి కమిటీ సిఫారసు చేసింది. సో మేము ముందడుగు వేస్తూ ఉన్నాము. ఈ విధానం అమల్లోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా అన్ని ఎన్నికలకు ఒకే ఓటరు జాబితాను ఉపయోగించబోతూ ఉన్నాము అని చెప్పి అశ్విని వైష్ణవ్ గారు చెప్పారండి. అంతేకాకుండా కీలకమైన అంశం ఏం చెప్పారంటే, మన భారతదేశంలో దేశవ్యాప్తంగా పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు అన్ని ఎన్నికలు ఒకే టైములో జరిగాయి. ఆ తర్వాత ఇందులో రకరకాల మార్పులు చోటు చేసుకున్నాయి. సో అయితే అసెంబ్లీలకు సంబంధించిన ఎన్నికలు, పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలు దేశమంతటా ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం మంచిది అని చెప్పి నైన్టీన్ నైన్టీ నైన్లోనే అండి లా కమిషన్ చెప్పింది. అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కాలంలో. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ రావడం, కాంగ్రెస్ పార్టీకి ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు కాబట్టి దేశం ఆర్థికంగా పతనమైన, ఆర్థికంగా ముందడుగు వేయకపోయినా పర్వాలేదు కాబట్టి వాళ్ళు ఆ తర్వాత ఈ అంశాన్ని పక్కన పెట్టేశారు. కానీ మళ్ళీ ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందో అప్పటి నుంచి వీళ్ళు ఒక్కొక్క అడుగు వేస్తూ వస్తున్నారు. ఆ అడుగులన్నీ కూడా ఈ ముందడుగు కోసం తయారు చేసుకునేటటువంటి అడుగులు అన్నమాట. అవన్నీ కూడా కమిటీ పెట్టడము, ఎక్స్పర్ట్స్ అందరినీ పిలవడము, డిస్కషన్స్ పెట్టుకోవడము, అసలు వెళ్ళగలమా లేదా, రకరకాల సమస్యలు ఏముంటాయి, వాటిని అధిగమించడానికి ఏం చేయాలి, వాటిని అధిగమించడంలో తీసుకోబోయే నిర్ణయాలు కొత్త సమస్యలను సృష్టిస్తాయా, ఇట్లా రకరకాల చర్చలన్నీ ఒక కొలిక్కి వచ్చాయన్నమాట. అంతేకాకుండా అండి, రెండు వేల పదిహేనులో పార్లమెంటరీ కమిటీ కూడా ఈ విషయాన్ని సిఫారసు చేసింది. సో జమిలి ఎన్నికలు జరగాలి అని చెప్పి చెప్పింది. ఇంకా అప్పటి నుంచి అండి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఎప్పుడైతే పార్లమెంటరీ కమిటీ ఆ విషయాన్ని సిఫారసు చేసిందో అప్పటి నుంచి రకరకాల సమయాలలో చర్చకొస్తోంది. ఎప్పుడు ఈ అంశాన్ని ముందు పెట్టినా సరే భారతదేశ వ్యాప్తంగా విస్తృతమైన మద్దతు లభిస్తూ వస్తోంది. అయితే కేంద్ర క్యాబినెట్ ఏకగ్రీవంగా నివేదికలో ఉన్నటువంటి సిఫారసులను ఆమోదించింది అని చెప్పి అశ్విని వైష్ణవ్ గారు ఆయన మీడియా ముందు చెప్పారండి. రాజకీయ పార్టీలలో కూడా అత్యధిక శాతం రాజకీయ పార్టీలు జమిలి ఎన్నికల విధానానికి మద్దతు పలికారు అని చెప్తున్నారు. అయితే అండి, ఈ విధానము మన డెమోక్రసీని అలాగే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండే సంబంధాలను బలోపేతం చేసే అవకాశం మెండుగా ఉంది. అంతేకాకుండా మనం చాలా డబ్బులు, కోట్లాది రూపాయల డబ్బులు ప్రజాధనాన్ని వృధా కాకుండా కాపాడగలుగుతాము. అంతేకాకుండా ఎప్పుడు భారతదేశంలో ప్రతి సంవత్సరం ఏదో ఒక రెండు మూడు రాష్ట్రాలలో ఎలక్షన్స్ ఉంటూ ఉండేసరికి కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ ఎలక్షన్స్ మీద ఉంటుంది. ఈవెన్ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభు పార్టీలు ఉంటాయి కదా, అవి కూడా డెఫినెట్గా రంగంలోకి దిగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు చూడండి, హర్యానా ఎన్నికలు ఉన్నాయి, అసెంబ్లీ ఎన్నికలు. మళ్ళీ నరేంద్ర మోదీ గారు, మళ్ళీ కేంద్రంలో ఉన్న మంత్రులు అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు అందరు దిగాల్సి వస్తుంది అక్కడ. అలాగే సేమ్ కేంద్ర ప్రభుత్వంలో ఏ పార్టీ అధికారంలో ఉంది అనేది కాదు ప్రశ్న, ఎవరున్నా కానీ రాష్ట్రాలలో ఉండే ఎలక్షన్స్కి సంబంధించి మళ్ళీ వాళ్ళు మేధో మదనం, మల్లగుల్లాలు పడడము, అభ్యర్థులు ప్రకటించడము, ఆ ఈక్వేషన్స్, ఎవరు సీఎం, ఈ గోల రచ్చ ఇదంతా నడుస్తూ ఉంటుంది. అంటే భారతదేశంలో ఒకసారి పార్లమెంటు ఎలక్షన్స్ అయిపోయాయి కదా, ఇక మనము మన కాన్సన్ట్రేషన్ అభివృద్ధి మీద, సంక్షేమం మీద, ఇతర సమస్యల మీద మనం కాన్సన్ట్రేషన్ పెడదాము అన్నట్టుగా ఉండదండి. ఎంతసేపు ఎలక్షన్స్ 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 ఏదో ఒక రెండు మూడు రాష్ట్రాల్లో ఉండేసరికి ఆ అటెన్షన్ అనేది అటు డైవర్ట్ అవుతూ ఉంటుంది. అందువల్ల ఇవన్నీ కాదు, ఒకటేసారి ఎలక్షన్స్ అయిపోయాయి అనుకోండి, రాష్ట్రాలకు అలాగే కేంద్రానికి సంబంధించిన ఎలక్షన్స్ అన్ని రాష్ట్రాలకు కేంద్రానికి ఒక్కటే షాట్లో ఒకటే దెబ్బకి అయిపోయాయి అనుకోండి, ప్రజాధనం చాలా మిగులుతుంది, టైం చాలా మిగులుతుంది, అవునా కాదా? మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి కేంద్రంలోను రాష్ట్రంలోను. సో ఇదనమాట భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకెళ్తున్నటువంటి అంశం. అయితే ఇంకా దీనికి సంబంధించిన న్యాయ ప్రక్రియ ఒకటి పూర్తవ్వాల్సినటువంటిది ఉందండి. అంటే ఇంకా ఏమేం జరగాలి ఏంటి, లోక్సభ అలాగే శాసనసభలు స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు జరపడానికి ఇంకా ఏమేమి ఇష్యూస్ ప్రజల నుంచి బయటకు వస్తాయి, ఏం చెప్తారు అన్న దాని మీద కూడా ఇంకా చర్చ జరుగుతుంది డెఫినెట్గా. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో ఒక అంశాన్ని చేరుస్తుందో ఆ అంశానికి ఖచ్చితంగా న్యాయం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఏదో ఒక అంశాన్ని, పనికిమాలిన అంశాన్ని ఏదో చేర్చి అసలు దాని గురించి పూర్తిగా మర్చిపోయి అలా ఉండదు. అయోధ్య రామాలయానికి సంబంధించిన అంశం వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకున్నారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు, సాధించి చూపించారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేస్తామని చెప్పారు, సాధించి చూపించారు. ట్రిపుల్ తలాక్ తెస్తామని, దాన్ని రద్దు చేసే బిల్లు తెస్తామన్నారు, చట్టం చేస్తామన్నారు, చేసి చూపించారు. సిఏఏ అమలు చేస్తామన్నారు, తీసుకొచ్చారు, చట్టం చేసేసారు దాన్ని. సో ఇట్లా మీరు భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎన్ని అంశాలండి మేనిఫెస్టోలో పెట్టారు అని అంటే ఆ అంశం ఖచ్చితంగా దాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తారు. అంటే దానికి రకరకాల సమస్యలు వచ్చి ఒక్కొక్కసారి ఆగిపోవచ్చు, కానీ ఆ తర్వాతి టర్మ్లో అయినా సరే దాన్ని సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేస్తూ వస్తుంటారు, వెనక్కి తగ్గరు. Congress party manifesto and Bharatiya Janata Party manifesto మీరు పక్క పక్కన పెట్టుకొని చూడండి. మొన్న మధ్య కేంద్రానికి సంబంధించిన ఎలక్షన్స్ జరిగాయి కదా, నేషనల్ ఎలక్షన్స్, తీసుకొని చూడండి. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మొత్తం చూస్తే అక్కడ ఇన్ని డబ్బులు ఇస్తాం, ఇక్కడ ఇన్ని డబ్బులు ఇస్తాం, మీకు లక్ష రూపాయలు ఇస్తాం, మీకు యాభై వేలు ఇస్తాం, ఇవి వాళ్ళు పెట్టేవి. అలాగే జమిలీ ఎన్నికలు ఇట్లాంటివేవి కూడా రాకుండా మేము అడ్డుకుంటాము, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దును రద్దు చేస్తాము, ఇదన్నమాట కాంగ్రెస్ పార్టీ యొక్క దిక్కుమాలిన మేనిఫెస్టో. ఉచితాలు, పనికిమాలిన ఉచితాలు, సంక్షేమాలు కూడా కాదు, పనికిమాలిన ఉచితాలు, ఇదన్నమాట వాళ్ళ మేనిఫెస్టోలో ఉండేవి. భారతీయ జనతా పార్టీలో వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నది ఏంటి అంటే ఇగో ఇట్లాంటివి, ఒకే దేశం ఒకే ఎన్నికలు. దానికి సంబంధించి ఎందుకు దాన్ని తీసుకురావాలి అన్న explanation, logical explanation Narendra Modi గారు ఆల్రెడీ చాలా సందర్భాల్లో ఇచ్చారు, మనం చాలా సందర్భాల్లో చర్చించుకున్నాం. కాకపోతే ఎర్రచొక్క ప్రొఫెసర్స్, కాలకూట విషవాగేశ్వరరావులు, కమ్యూనిస్ట్ అసురులు, కమ్యూనికృష్ట జర్నలిస్టులు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళు ఏం చేస్తుంటారంటే దీనికి వ్యతిరేకంగా పోరాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే లోకల్ పార్టీలు గెలవ్వేమో అన్నటువంటి భయం ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు ఒకటే ఓటు పడిపోతుందేమో కేంద్రంలో ఉన్నటువంటి పార్టీకి, అలాగే అసెంబ్లీలో ఒకటేసారి ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే ఒకటేసారి ఓటు పడిపోతుందేమో అన్నటువంటి భయం ఉంటుంది, లోకల్ పార్టీలు ఓడిపోతాయేమో అని. లేదండి, అటువంటి భయము కేంద్రంలో ఉన్నటువంటి పార్టీకి కూడా ఉండాలి కదా. సో అవన్నీ కాదు, ఆ ఈక్వేషన్స్ అవన్నీ ఏమేమి ఉంటాయి, ఎంతవరకు ఉంటాయి అన్న తర్వాత మాట్లాడదాం. ఉంటాయి, కొన్ని చోట్ల ఉంటాయి, కొన్ని సందర్భాల్లో ఉంటాయి. కానీ దాని గురించి ఏదో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అన్న దాని మీద కాదు కదా. ఎప్పుడైనా సరే ఈ జమిలీ ఎన్నికలకు వెళ్లాల్సింది, దానివల్ల వచ్చే లాభాలు నష్టాలు బేరీజ్ వేసుకొని ముందుకు దూసుకెళ్తున్నారు నరేంద్ర మోదీ గారు. అయితే అండి, ఇప్పటివరకు ఉన్నత స్థాయి కమిటీ సంప్రదింపుల ప్రక్రియ చేపట్టినప్పుడు దేశంలో ఎనభై శాతం మంది ఈ విధానానికి పాజిటివ్గా మాట్లాడారు అని అశ్విని వైష్ణవ్ గారు ఆయన మీడియా ముందు చెప్పారండి. ఇక ఇంక అప్పట్లో కొన్ని పార్టీలు వ్యతిరేకించాయి. వ్యతిరేకించినటువంటి పార్టీలు కూడా తమ వైఖరి మార్చుకునేలాగా ఇప్పుడు ఆయా పార్టీల మీద ప్రజలే ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఉంది చూడండి అని చెప్పి అయితే కాన్ఫిడెంట్గా అశ్విని వైష్ణవ్ గారు చెప్తూ ఉన్నారు. ఇక నరేంద్ర మోదీ గారు ఆయన ట్వీట్ పెట్టారు, ఆయన మాట్లాడారు. ఏంటంటే జాతీయ రాష్ట్ర స్థాయి ఎన్నికలను ఒకటే టైంలో నిర్వహించాలి అనే ఈ ప్రతిపాదనను మా క్యాబినెట్ ఆమోదించడము అన్నది ఒక ముఖ్యమైనటువంటి ముందడుగు మేము వేశాము. ఇండియన్ డెమోక్రసీ అంటే భారత ప్రజాస్వామ్యాన్ని మరింత దేదీప్యమానంగా అందరి భాగస్వామ్యంతో కలిసి తీర్చిదిద్దడానికి ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. అలాగే అనేకమైన వర్గాలతో విస్తృతంగా చర్చలు జరిపి రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదిక రూపొందించింది. వాళ్ళందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నానని చెప్పి నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఆబ్వియస్గా భారతీయ జనతా పార్టీ ఎడ్డేమంటే వీళ్ళు తెడ్డేమంటారు కాబట్టి భారతీయ జనతా పార్టీ వాళ్ళు కుడి చేత్తో అన్నం తినండి అంటే లేదు లేదు మేము ఎడం చేత్తో తింటాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అంటుంది. కాబట్టి ఆబ్వియస్గా ఖర్గే, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళ అధ్యక్షుడు ఖర్గే, అలాగే వాళ్ళ పార్టీలు ఉంటాయి కదా, వాళ్ళతో పాటు కలిసి ఎలక్షన్స్లో పోటీ చేసిన పార్టీలు దాదాపు పదిహేను పార్టీలు మేము ఈ ప్రతిపాదన వ్యతిరేకిస్తున్నాం, ఈ ప్రతిపాదన ఆచరణాత్మకమైంది కాదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అప్పుడే స్టార్ట్ చేసిందనమాట. డిమానిటైజేషన్ నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చినప్పుడు కూడా ఇదే మొత్తుకున్నారు. ఆ రోజు నరేంద్ర మోదీ గారు తీసుకున్నటువంటి డిమానిటైజేషన్ ఎఫెక్ట్, ఆ దెబ్బ ఇప్పటికీ ఎలా పడిందో మనం చూసాం. డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎట్లా జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. హైదరాబాద్లో మొన్న మధ్య నేను వచ్చినప్పుడు ఎక్కడ చూసినా కానీ గూగుల్ పేతో పే చేసేస్తున్నాం. కూరగాయలు కొన్నా, పాలవాళ్ళ దగ్గరికి వెళ్ళినా, మిరపకాయ బజ్జీల బండి దగ్గరికి వెళ్ళి మిరపకాయ బజ్జీలు తిన్నా, మామిడి పళ్ళు కొనుక్కున్నా, ఎక్కడికి వెళ్ళినా కానీ అండి, ఈవెన్ ఒక క్యాబ్ ఎక్కినా, ఒక ఆటో ఎక్కినా, ఎక్కడికి వెళ్ళినా కానీ గూగుల్ పేతో మనం పే చేసేస్తున్నాం. ఇంటికి ప్లంబర్ వచ్చినా, ఎలక్ట్రీషియన్ వచ్చినా గూగుల్ పేతో పే చేయడమే. అంటే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఆ స్థాయిలో పెరిగాయి. White and white money percentage పెరుగుతూ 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 వెళుతోంది. ప్రతి రూపాయి లెక్కలోకి వచ్చే డైరెక్షన్లోకి భారతదేశం ముందుకు వెళ్తోంది. అలాగే జిఎస్టీ కూడా తీసుకొచ్చినప్పుడు లబో దిబో అన్నారు, అది తిట్టారు, ఇది తిట్టారు, ఓ ఏంటేంటో చేశారు. కానీ భారతదేశానికి ఆదాయం పెరుగుతూ వస్తుంది. అలాగే ఫారెక్స్ నిలువలు జస్ట్ మూడు రోజుల క్రితం అండి హయ్యెస్ట్ పాయింట్ టచ్ అయ్యాయి. మొత్తం స్వతంత్ర భారత చరిత్రలో ఎప్పుడూ లేనంతటి హయ్యెస్ట్ పీక్ పాయింట్ టచ్ అయ్యాయి. ఆరు వందల ఎనభై రెండు బిలియన్ డాలర్స్ ఫారెక్స్ మనీ మన భారతదేశంలో ఉంది. సో ఇవన్నీ ఎట్లా ఎట్లా సాధ్యమవుతున్నాయి అని అంటే డేర్ అండ్ డైనమిక్ స్టెప్ తీసుకోవాలి నరేంద్ర మోదీ గారు లాగా. అది ఆచరణ యోగ్యం కాదు, ఇది ఆచరణ యోగ్యం కాదు అని చెప్పి శ్రీశ్రీ గారు రాసినట్టు కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ లాగా వ్యవహరించొద్దు. కొంతమంది కుర్రవాళ్ళు ముందు యుగం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు అని చెప్పి రాశారు శ్రీశ్రీ గారు. సో అట్లా ఉండాలి, నవయవ్వనంలో ఉన్నటువంటి యువకుల్లాగా కథం తొక్కుతున్నట్టుగా ఉండాలి భారతదేశానికి ఏదైనా చెయ్యాలి అని అంటే. అదిగో నరేంద్ర మోదీ గారు అలాగే అండి ఒక జవనాశ్వంలాగా కథం తొక్కుతూ ఉన్నారు. ఎలాగైనా సరే డేర్ అండ్ డైనమిక్ స్టెప్స్ తీసుకోవాల్సిందే భారతదేశం కోసము అని చెప్పి. ఎస్, మరి దాన్ని ఎట్లా ఆచరణాత్మకంగా చేస్తారు అన్నది మనందరం చూడాలి. మనం కూడా అండి మన సహకారాన్ని అందించి తీరాల్సిందే. ఎవరైనా సరే దీనికి సంబంధించి మాట్లాడితే yes one nation one election ఉండి తీరాల్సిందే అని చెప్పి మాట్లాడాలి మనం. ఒకవేళ one nation one election పెట్టిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది అనుకుందాం, జస్ట్ చెప్తున్నాను. అప్పుడు అందరు లేచి కూర్చొని చూశారా వీళ్ళు పెట్టారు అందుకే వీళ్ళు ఓడిపోయారు అని చెప్పి బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు బీజేపీ సపోర్టర్స్ కూడా మాట్లాడడం మొదలెట్టారనుకోండి, అది అర్థం లేనటువంటిది. ఒకసారి జరగబోయే ఎలక్షన్స్ కోసం కాదు కదా ఇది one nation one election. ఒకసారి తీసుకొచ్చారు అని అంటే అది ఒక సైకిల్ లాగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అది రాబోయే తరాల కోసం కోట్లాది రూపాయల డబ్బు ఆదా, టైం ఆదా, కాన్సన్ట్రేషన్ మొత్తం మళ్ళీ ఒకసారి ఎలక్షన్స్ అయిపోగానే డెవలప్మెంట్ మీద, సంక్షేమం మీద పెట్టుకోవచ్చు. సో అదనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.